BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, May 1 to 31 వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
మనం వృశ్చిక రాశి కనుక చూసుకుంటే ఈ మంత్ ఎలా ఉందో చూద్దాం. యాక్చువల్గా వృశ్చిక రాశి నుంచి మిగతా అన్ని రాశులన్నీ చాలా బాగున్నాయండి. వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. వీళ్ళకి విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు అంటే వృశ్చిక రాశిలో ఉంటుంది. వీళ్ళకి గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు వృషభ రాశిలో May 15 నుంచి, బుధుడు మేషరాశిలో May 7 నుంచి ఎంటర్ అవుతున్నారండి. శుక్రుడు వీళ్ళకి మీనరాశిలోను, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారండి. June 7 వరకు అక్కడే ఉంటారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం చూసుకుంటే ఈసారి వీళ్ళకి చెడు జరగాలి అనుకున్న ప్రతి చోట మంచి జరుగుతూ ఉంటుందండి.
ఓకే.
ఇది వాళ్ళలో ఉన్న ఒక విశిష్టత అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి కుజుడు 9th హౌస్లో ఉండటం వల్ల అంత మంచి చేయడు, కానీ విపరీత విధ ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి చెడు చేయకపోక మంచి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
ఓకే.
తర్వాత శుక్రుడు కూడాను ప్రతి చోట వీళ్ళకి మంచి చెడులు అనేది సమానంగా బ్యాలెన్స్, ఒక న్యూట్రల్ తటస్థంగా ఉండే మంత్ అని మనం అనుకోవాలి వీళ్ళకి. అందులోనూ విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రుల ద్వారా, సంతానం ద్వారా, తర్వాత మంచి సుఖం అవన్నీ అనుభవించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బట్ ఏదున్నా కానీ వీళ్ళకి ఏమని చెప్తారంటే చెడు జరిగే అవకాశాలు అసలు చాలా తక్కువగా ఉన్నాయి. మంచిది జరగవచ్చు, జరగకపోవచ్చు.
ఓకే.
ఈ ప్రకారంగా ఒక తటస్థంగా ఉంటుంది హోల్ మంత్ అంతా వీళ్ళకి. అందులో మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే వీళ్ళకి
గ్రహం వైజ్ చూసుకునే ముందు ఆల్ఫాబెట్స్ ఏవేవి వస్తాయో ఒకసారి చెప్పండి. పేరు బలం.
పేరు బలం కనుక మీరు చూసుకుంటే ఇందులో తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అన్న పేర్లంతా కూడాను ఈ వృశ్చిక రాశిలో ఉంటారండి. అయితే ఇందులో గ్రహం దగ్గర చూసుకుంటే 7వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా చాలా హెల్తీగా బాగుంటారు. ఇంతకుముందు ఎప్పటిదాకా ఎవరైనా కనుక శారీరకంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు బాగుంటారు, యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. తర్వాత విజయం, ఇప్పటిదాకా కనుక విజయప్రదంగా నడుస్తుంటే ఆ విజయం ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. పుత్రుల ద్వారా, పిల్లల ద్వారా కూడా చాలా బాగుంటారు. మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే 7వ ఇంట్లో ఏమవుతుందంటే సూర్యుడు ఉండటం వల్ల జనరల్గా నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వీళ్ళకి ఎలా ఉంటుంది, సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తున్నాడు. సప్తమంలో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే వీళ్ళ కింద పని చేస్తున్న ఎంప్లాయీస్తో వీళ్ళకి సరిగ్గా కోఆర్డినేషన్ ఉండదు, ప్రాబ్లం అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
అదే ఇంట్లో మనకి మేడ్స్ వాళ్ళతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా జన విద్వేష దారాపీడ సుతామయం, భార్యతోటి తర్వాత పిల్లలతోటి స్పౌస్, మనకి ధార అంటే స్పౌస్ అనుకోవచ్చు. స్పౌస్ తోటి పిల్లలతోటి వాళ్ళ ద్వారా ఏదో ఒక ఇబ్బంది వీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి అంటే ఏదైనా పని యాక్టివ్గా చేద్దాం అనుకుంటే ఎవరో ఒకళ్ళు వచ్చేసి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. ఇది జనరల్గా సహజంగా జరగాల్సింది, కానీ ఇవన్నీ జరగవు వాళ్ళకి.
జరగాలి.
సో ఈసారి ఉన్న వృశ్చిక రాశి వాళ్ళకి వెరైటీ ఏంటంటే ఇది. తర్వాత ఓవరాల్గా కనుక చూసుకుంటే నార్మల్గా ఉంటుంది. మనకి 9th హౌస్లో వీళ్ళకి మార్స్ ఉండటం వల్ల, 12th house 4th house ఉండటం వల్ల ఇది కొంచెం మార్స్ వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఏ ప్రకారంగా ఇబ్బంది పెడతారంటే ఇది కూడాను వీళ్ళకి కుజుడు విపరీత వేద ఉండటం వల్ల అంత ఇప్పుడు అంత కుజుడు చేయాల్సిన
ఇవ్వాల్సిన బ్యాడ్ రిజల్ట్ ఇవ్వడా?
ఇవ్వడం కరెక్ట్గా చెప్తారు. ఎలాంటి రిజల్ట్ ఇవ్వాలంటే వీళ్ళకి జనరల్గా అయితే స్థాన భ్రష్టత్వం అంటే జాబ్ కోల్పోవటం, కానీ కుజుడు డిస్టర్బ్ ఇది జరగదనమాట.
జరగదు.
ఆందోళనలు, అవమానాలు, ఆర్థికంగా నష్టపోవటం, పరాభవం ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కుజుడు వీళ్ళకి సహజంగా ఇవ్వాలి, కానీ కుజుడు ఇవన్నీ ఏమి ఇవ్వకుండా అతను న్యూట్రల్గా తటస్థంగా ఉంటారు. ఈసారి వృశ్చిక రాశి వాళ్ళకు ఉన్న హైలైట్ ఇదే అనమాట. మంచి జరగాల్సినవి మంచి జరగవు, అలా అని చెడు జరగాల్సిన కూడా చెడు జరగవు అనమాట. వేద విపరీతం, అందులోనూ మనకి సూర్యుడు కుజుడు వచ్చేటప్పటికి క్రూర గ్రహాలు నెగిటివ్గా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
ఈ ఇబ్బందులు వీళ్ళు పడరు, అది హైలైట్ అనమాట.
ఓకే.
సో ఇందులో బంధు క్షణం, తర్వాత బంధువైరం, ధనక్షయము, భాగ్యహాని ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. బట్ వీళ్ళకి లక్ వల్ల అవన్నీ అయితే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వరు.
ఓకే.
మూడో ప్లానెట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఐదో ప్లానెట్లో ఐదో దాంట్లో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి చాలా యోగ్యతనిస్తుంది. ఫస్ట్ మనం చెప్పుకున్న ప్లానెట్స్ న్యూట్రల్గా ఉన్నా బట్ వీళ్ళకి శుక్రుడు బాగా యోగ్యతను కలిగించడం 4th హౌస్లో ఉండటం వల్ల చాలా సుఖంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే దాసీ భృత్య జన లాభ, వీళ్ళ దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్లు, తర్వాత ఎంప్లాయీస్, తర్వాత ఇంట్లో పనిచేస్తున్న మెయిడ్స్, వీళ్ళ దగ్గర నుంచి లాభం వస్తుందంట.
ఓకే.
అక్కడ కుజుడు డిస్టర్బ్ చేయాలి, సూర్యుడు డిస్టర్బ్ చేయాలి, డిస్టర్బ్ చేయట్లా వదిలేశాడు.
వదిలేసారు.
సూర్యుడు సపోర్ట్ ఇస్తుండటంతో చాలా బాగా హెల్ప్ అవుతుంది వీళ్ళకి. నిత్య మృష్టాన్న భోజనం, చక్కగా భోజనం చేస్తూ కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటారు. ధన ధాన్య అభివృద్ధి, ధనము ధాన్యం వృద్ధి చెందుతుంది. అభిష్టార్థ, ఏదైనా కనుక అనుకుంటే శిష్ట సిద్ధి ఈ టైంలో వాళ్ళకి ఎన్కాష్ చేసుకుంటారు. అది సంకల్పం ఉంటే వస్తుంది, వీళ్ళకి సంకల్పం లేకపోతే. అందుకని ఎప్పుడు సత్సంకల్పం బుర్రలో పెట్టుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మరి
కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, మన రిజల్ట్ రాకపోవచ్చు, కానీ గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది. అందుకని చెప్పేసి మనకి ఉత్సాహం, తర్వాత కొన్ని పనులు మనకి ఉండాలన్నమాట. Despite of whatever the planets మనం మంచి పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీళ్ళు చూడండి ఏముంది, అభీష్టార్థ అని చెప్తున్నంట. అభీష్ట సిద్ధి అంటే వీళ్ళకి ఇష్టమైన సిద్ధి వచ్చే టైం వీళ్ళకు ఉంది. ఎప్పుడు వాళ్ళకి సంకల్పం ఇది కావాలని బర్నింగ్ డిజైర్ ఉన్నప్పుడు, అది లేనప్పుడు ఏమొస్తుంది, అది ఇంపార్టెంట్ అనమాట.
మరి
అంతేకాకుండా gain through ladies or gents అని చూపిస్తుంది. ఈ టైంలో వీళ్ళకి లేడీస్ అయితే జెంట్స్కి, జెంట్స్ నుంచి లేడీస్ ద్వారా చక్కటి మంచి సహాయం వస్తుంది. అది ఇంట్లో కానీ బయట కానీ చక్కగా ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
సో నక్షత్రాల ప్రకారం మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందండి?
నక్షత్రం కనుక చూసుకున్నాం అనుకోండి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అప్రిసియేషన్స్ జాబ్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి నెగిటివ్ ఫోర్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒకటి హెల్త్ పరంగా భయం పడే విధంగా దారిద్ర్యము, ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, రాజ్యలాభం ఉంది. నెగిటివ్ సైడ్గా చూసుకున్నామంటే భయము, బంధనము, తర్వాత దరిద్రము ఎక్కువగా ఉన్నాయి. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి ధనప్రాప్తి బాగుంది, రాజ్యలాభం ఉంది, అందరితో చక్కగా కలిసి పార్టీల్లో ఫంక్షన్లను పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. బట్ నెగిటివ్ సైడ్కి వచ్చేటప్పటికి భయము, అతి భయము, దరిద్రము చూపిస్తుంది. మీరు కనుక ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్, హెల్త్ లేదంటే అతిగా భయపడే అవకాశం ఎక్కువ ఉంది. అంటే వీళ్ళకి టూ మచ్ భయపడిపోతూ ఉంటారు, ఏదో జరుగుతుందని. ఇది మెంటల్ ఇన్క్లేషన్ అనమాట.
మరి
సో ఇవి వీళ్ళకి సంబంధించినవి అండి. అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
రైట్. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
వీళ్ళు ఎక్కువగా యోగా, మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అతిగా భయపడుతూ ఉంటారు. అంటే ఉన్నదాన్ని యాజ్ it ఈస్గా మనం తీసుకోగలగాలి. అందులోనూ వీళ్ళకి మంగళుడు వల్ల అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడికి సంబంధించి కందులు 1 కేజీ బావు దానం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తర్వాత గణపతి దేవస్థానానికి వెళ్ళి గరికనితో గరిక సమర్పించడం చాలా ఇంపార్టెంట్. లేదంటే మందార పూలతో గణపతిని పూజించినా కానీ ఈ అతిగా భయపడే సిచ్యువేషన్ నుంచి పోతూ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఏమవుతుందంటే ఈ భయం టూ మచ్ హై లెవెల్లో ఉంటుంది. వాళ్ళకి ఏమో డిప్రెషన్ లాగా అయిపోతూ ఉంటారు.
డిప్రెసివ్ లాగా,
వీళ్ళకి చండీ హోమం ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇవి కాకుండా వీళ్ళకి రాజ్యలాభం బుధుని వల్ల చూపిస్తూ ఉంది, బంధనము కూడా ఉంది, ప్లస్ రోగము ఉంది. ఈ రెండింటికి ఒకటే సొల్యూషన్ ఏమంటేనండి, మనకి లక్ష్మీనారాయణను పూజించాలి. ఎందుకంటే శుక్రుని వల్ల వీళ్ళకి రోగము, భయము వస్తుంది. శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి, లక్ష్మీదేవి. అలానే మనకి బుధుని వల్ల కొంతమంది బంధించినట్లు ఉంటుంది, కొంతమంది రాజులాభం రెండు చూపిస్తూ ఉంది. అందుకని వీళ్ళకి బుధుడికి అధిష్టాన దేవుడు ఎవరంటే విష్ణుమూర్తి. అందుకని లక్ష్మీనారాయణను పూజించిన, లేదంటే మనకి తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న, ఎక్కడ ఎలాంటి విష్ణు దేవాలయాలు ఉన్నా కానీ వాళ్ళకి చక్కగా హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడిపోతారు, బంధించబడినటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడిపోతారు.
వెంకటేశ్వర స్వామి.
ప్రమోషన్స్ ఏమైనా కావాలంటే ప్రమోషన్స్ అయితే వచ్చేస్తాయి.
ఓకే.
పర్టికులర్గా ఎవరికి వీళ్ళకి టార్గెట్ మెర్క్యూరీ రిలేటెడ్, అంటే ఎవరు బుధుడు, తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు, తర్వాత ఇటు అటు కమ్యూనికేషన్ ప్రాసెస్ చేసేవాళ్ళు, ఇలాంటి ఎవరైతే యాక్టివ్గా ఉండాలనుకుంటున్నారో ఇది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఈ మే మంత్లో.
రైట్.
మనకి హైదరాబాద్కి దగ్గరలో అయితే ఇంకా లక్ ఏమంటే ఇక్కడికి మనకి అనంత పద్మనాభ స్వామి అని స్వయంభూ దేవాలయం ఉంది. అది మనకి పెంజర్ల అని మనకి నేషనల్ హైవేలో, బెంగళూరు నేషనల్ హైవేలో 30 కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒకటే డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోతారు. ఇక్కడ టైం స్పెండ్ చేసినా పూజ చేసినా కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
నాకు కొంతమంది ఫోన్లు కాల్ చేసి అడిగినప్పుడు విశేషత ఏంటంటే నేను చెప్తాను, ముందు వెళ్ళొచ్చి మీరే చెప్పండి అని చెప్తాను. అంటే నాకు అంత టైం ఉండదు కాబట్టి. వెళ్ళొచ్చిన తర్వాత చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ షేర్ చేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఎవరో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు, మాకు 100K subscribers ఏదో ఉన్నారండి, మీ వీడియో చూసి వెళ్ళొచ్చామండి, ఇప్పుడు నాకు 45 డేస్లో కొన్ని వీడియోస్కి బాగా పాపులర్ అయిపోతుందండి, 200K అండి, నేను మళ్ళీ వెళ్తున్నానని మెసేజ్ పెట్టారు. ఎందుకంటే బుధుడు
కానీ చాలా పాజిటివ్, మీరు చెప్పాక నేను కూడా వెళ్ళొచ్చానండి. ఫుల్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్ ఆ గుడి. చాలా మందికి రీచ్ అవుట్ అవ్వాలి, చాలా సమస్యలకి సొల్యూషన్ అక్కడ సునాయాసంగా దొరుకుతుందేమో అనిపిస్తుంది.
అవునండి, అనంత పద్మనాభ అది స్వయంభూ కాబట్టి ఆ స్వయంభూ విగ్రహ అప్పటి నుంచో పూజలు చేసి చేసి ఉంటారండి అక్కడ.
స్వయంభూ.
ఆ వైబ్స్ అక్కడ ఎక్కువ ఉంటాయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను వెళ్ళిన తర్వాత. అందుకని నేను ప్రతి వీడియోలో ముందు చెప్దాం, దగ్గరలోనే ఉంది కదా ఆ స్వయంభూ అని నేను చెప్తూ ఉన్నాను.
ఎస్.
ఇలాంటివి ఎందుకంటే మెర్క్యూరీ బుధుడు వచ్చేటప్పటికి ట్రాన్సాక్షన్ రిలేటెడ్ చాలా ఎక్కువ. ట్రాన్సాక్షన్ నా మనసులో ఉన్నది బయటికి చెప్పాలి, మీడియా, సోషల్ మీడియా, తర్వాత రైటింగ్, స్క్రిప్టింగ్, మన సాఫ్ట్వేర్లు అంతా స్క్రిప్ట్ రాయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీటికి సంబంధించిన బుధుడికి సంబంధించిన కారకత్వాలన్నీ బాగా ఉపయోగపడుతుంది అనమాట. వీళ్ళకి అక్కడికి వెళ్తే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేసి చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి. రెండు ఉంది వాళ్ళకి, బంధనము రాజలాభం రెండు చూపిస్తుంది.
ఓకే.
ఈ టైంలో వాళ్ళకి బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసి ఇమ్మీడియట్గా రాజ్యలాభం కావాలి కదా, ప్రమోషన్స్ కావాలి కదా, ఇలాంటి వాటికి వాళ్ళకి సానుకూలంగా కార్యక్రమం అవడానికి అక్కడ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
వృశ్చిక రాశి వారికి May 1 to 31 ఎలా ఉంటుంది తెలియజేయడంతో పాటుగా ఎలాంటి రెమెడీస్ వారు పాటిస్తే బాగుంటుందో కూడా గైడ్ చేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.